bppv అనేది చాలా చిన్న కండిషన్ అండి. చాలా మంది వినే ఉంటారు, చెవులో చిన్న క్రిస్టల్స్ రాళ్ళ లాంటివి కొన్ని ఉంటాయని. సో అవి ఉండాల్సిన చోట ఉండకుండా వేరే చోట జారి పడ్డం వల్ల ఇలాంటి సమస్య వస్తుంది. దీన్ని ట్రీట్ చేయడం అనేది చాలా సింపుల్. ప్రాపర్ గా తెలుసుకోగలిగితే దాన్ని ఫిక్స్ చేయడం అనేది చాలా వరకు పది నిమిషాల పని. కొన్నిసార్లు రెండు మూడు సార్లు చేసుకోవాల్సి వస్తుంది, బట్ రెండు మూడు రోజుల కంటే ఎక్కువ పడదు ఇది. సో ఇది bppv కండిషన్ అయితే జరగాల్సిన సిచ్యువేషన్. బట్ తన కండిషన్ లో ఏమైంది, తనకి ప్రాపర్ టెస్ట్ చేయకపోగా bppv అని జనరల్ గా రాసేసి ఎటువంటి bppv అని తెలియకుండా, అండ్ bppv ఉన్న వాళ్ళకి రెండు రోజులు లేదా మాక్సిమం వారం కంటే ఎక్కువ ఈ మెడికేషన్స్ ఇవ్వకూడదు. కానీ తన పరిస్థితిలో వచ్చేసి సంవత్సరంన్నర పైన అలాంటి మెడికేషన్సే పదే పదే వాడడం వల్ల సో ఇప్పుడు సింపుల్ bppv కాస్త కాంప్లెక్స్ bppv అయింది. యూజువల్ సింపుల్ bppv అంటే ఏదో ఒక చోట డిస్ప్లేస్ అయి ఉంటుంది అంటే, దీంట్లో వచ్చేసి తనకి మూడు కెనాల్స్ పైన యాక్చువల్ డిస్ప్లేస్ అయింది ఎడమ చెవిలో. దాన్ని ఫిక్స్ చేయడానికి మూడు రోజులు తీసుకున్నాం. సో ఈ మూడు రోజుల తర్వాత she is completely fine actually, but కొంచెం అటు ఇటు. దాని తర్వాత మెడికేషన్స్ ఆపేస్తూ నెమ్మదిగా వారం తర్వాత she was completely fine. నిజంగా bppv అయితే అవి టెస్ట్లు చేసుకున్న తర్వాత నిర్ధారణ చేసుకోవాల్సి వస్తుంది. ఆరు నుండి పది రకాలు ఉంటుంది కాబట్టి మెడికేషన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు రోజుల నుండి వారానికంటే ఎక్కువ వాడకూడదు. వాడడం వల్ల లేని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి.